You're you're doing lots of films. Third question. చాలా సినిమాలు చేసినారు, బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు, యానిమల్, Pushpa, some of the best films in this country you been a part of.
చూసినావా షార్ట్ అసలు? అవును.
అవన్నీ కాదు, who's your favourite costar?
నిజంగానే స్పాట్లో పెట్టారు.
ఎవరు?
ఆనంద్, నువ్వు నా ఫ్యామిలీ రా, ఇట్లా స్పాట్లో పెడితే ఎట్లా?
Who's it? మీరు ఒకటే ఒకటే పిక్ చేయాలి ఎట్లా?
ఆల్- సరే, రౌడీ బాయ్.
మీరు రౌడీ కాకపోయినా చిన్న రౌడీ అని చెప్పొచ్చు.
చిన్న రౌడీయే. ఓకే, ఆప్షన్ ఇచ్చాగా.
ఆ, సరే, okay, I'll give you a simpler question. Only five questions.
Thank you.
Okay, no no only
ఇంకా five.
కాదు, కోస్టార్ కాదు కదా మీరు, మీరు ఆప్షన్లో ఎలా ఉంటారు?
సారీ. సరే చెప్పండి, ఆడియన్స్ డిమాండ్లో ఏదో ఒకటి చెప్పండి.
ఓకే ఓకే ఆపేద్దాం.
Rowdy boy.
ఆ, సరే, ఆ, మా మా స్- మా సినిమా పేరు Gam Gam Ganesha.
అవును.
వినాయకుడి పాత్ర ఒక ఒక మిస్టికల్ యాంగిల్ ఉంటూ ముఖ్యమైన పాత్ర మా సినిమాలో.
మ్హూ.
సో మీకేమన్నా మీ చిన్నప్పటి నుంచి కానీ ఆర్ రీసెంట్లీ ఏదైనా వినాయక వినాయక చవితి కానీ వినాయక్ చుట్టూ ఏదైనా స్పెషల్ మెమరీ ఉందా?
నేను జనరల్గా దేవుడు అంటే చాలా నమ్ముతా. సో that's that's one. అంటే పూజలు పూజలు కానీ, బిలీఫ్ కానీ, టెంపుల్స్ వెళ్ళడం కానీ అవన్నీ చేస్తా. సో గణప పూజ అంటే ప్రతిసారి ఇంట్లో జరుగుతుంటాయి. So
You remember everything from he's your favourite god. అంటే మేము మా మేము చాలా రిలీజియస్ స్కూల్కి వెళ్ళినాం. మేము ప్రతి ప్రేయర్ కానీ ప్రతి కొత్తది ఏమైనా స్టార్ట్ చేసినామంటే వినాయక్ prayer తోటి, ఆ, గణేష్ పూజనో గణేష్ భజనో, మేము భజనలు ఎక్కువ పాడుతుండే.
we do Gana Ganesh puja. Correct correct.
So we start off with that and we have many special memories. Especially నేను మా అన్న ఒకటే స్కూల్కి వెళ్ళినాం కదా, ఆ, మీకు ఎప్పుడు చెప్పలేదేమో.
Thanks thanks.
Just అంటే ఆ, వినాయక చవితి అప్పుడు మేమే వినాయక్ ఆ దేవుడి ఆ ఐడల్కి మేము ఒక పెద్ద చారియట్, మేము five six standard seventh standard మేమే ఒక పెద్ద చారియట్ తయారు చేసి ఒక ఒక బిగ్ ప్రొసెషన్లో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తుండే. So that was our big experience from our childhood and I'm sure you also would have had that. But last question anyway, చాలా ట్రిక్కీ క్వశ్చన్ ఇది. ఈ ట్రిక్కీ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మనకి మ్- మన ఇద్దరికి చాలామంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు.
చాలా మంది.
సో ఆ కామన్ ఫ్రెండ్స్లో Who's the best photographer? Who who takes the best pics? ఎందుకంటే మీ ఇన్స్టాగ్రామ్లో అది ఎవరు తీసిండ్రు ఈ పిక్చర్? ఎవరు ఇది ఎవరు తీసిండ్రు? ఇదే.